వ్యాపారవేత్త జీవీకే కుటుంబ సభ్యులతో కలిసి నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామంలో పని శ్రీ ఆంజనేయ స్వామిని దర్శించుకున్నారు. ప్రస్తుతం కొత్తూరు గ్రామంలో నూతనంగా నిర్మిస్తున్న ఆంజనేయ స్వామి ఆలయానికి విరాళం అందజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు ఏకొల్లు పవన్ పాల్గొన్నారు. జీవీకే కుటుంబం ఎంత ఎదిగినా స్వగ్రామాన్ని మర్చిపోకుండా అనేక సేవా కార్యక్రమాలను చేపడుతున్నారని తెలిపారు.
పైకి వచ్చారు. నేను రెస్పాన్సిబిలిటీ నిన్ను చూసుకోవడం చేతులు కనపడుతుంది కానీ కొడుకు ఎప్పుడు లేదు.
వెనకనే పక్కనే పూజారి ఉండేదానికి.
సరే, అట్నే మాట్లాడు మాట్లాడు.
జయనా, ఓ జయనా.
లంఘినీ వంచనాయ నమః సింహాప్రాణమధ్యనాయ నమః గంధమాదన శైలస్థాయ నమః లంకావృతాయ నమః ధీరాయ నమః శూరాయ నమః తైచుకులాంతకాయ నమః శూరార్చితాయ నమః జయజాన రామ శూరాయ వాగ్వేంద్రమృతాంకారణేంద్ర హరివక్ష దాంతాన్ శాంతాన్ ప్రసన్నాత్మయోగినామృతాన్ కామరూపానం వాగ్వేంద్రమృతాంకారణేంద్ర హరివక్ష దాంతాన్ శాంతాన్ ప్రసన్నాత్మయోగి.
తల గీరుకోలేదు, నవ్వుతున్నావు.
ఇవాళ మన కొత్తూరు గ్రామానికి ఒక పండుగ వాతావరణం మీరు చూస్తూనే ఉన్నారు. ఇది మా ఊరికి ఆరాధ్య దైవమైనటువంటి గుణపాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఈరోజు సతీ సమేతంగా, వారి కుమారుడు సంజయ్ రెడ్డి గారు కూడా సతీ సమేతంగా మా కొత్తూరు గ్రామానికి రావడం జరిగింది. వారు గుణపాటి వెంకటకృష్ణారెడ్డి గారు జీవీకే అంటే ఒక బ్రాండ్. ఆ బ్రాండు ఈరోజు దేశమంతా తెలుసు. భారతదేశంలోని ప్రతి ఒక్క ఊర్లో 108 అనే దాని ద్వారా జీవీకే అనే బ్రాండు మన భారతదేశం అంతటా వ్యాపించింది. జీవీకే అనే బ్రాండ్ తెలియని వాళ్ళు ఎవరు లేరు. కాబట్టి ఆయన మా ఊరికి, మా మండలానికి ఎన్నెన్నో మంచి కార్యక్రమాలు, స్కూల్స్, పంచాయతీ బిల్డింగ్స్, అలాగే వాటర్ స్కీమ్స్, అలాగే మందిరాలు మాకు చాలా ఈ మండలంలో ఎక్కడికి వెళ్ళినా కూడా అక్కడ బోర్డు చూస్తే గుణపాటి వెంకటకృష్ణారెడ్డి గారు అని ఉంటది. అటువంటి మహానుభావుడు మా ఊర్లో కొత్తూరు గ్రామంలో జన్మించడం మేమెంతో పుణ్యం చేసుకున్నాము. అటువంటి వారు మా గ్రామంలో జన్మించడం. ఈరోజు ఆయన ఆధ్వర్యంలోనే ఇక్కడ వీరాంజనేయ స్వామి గుడి కొత్తదిగా కట్టి దీన్ని చిరకాలం మన గ్రామ ప్రజలకి అంకితం ఇచ్చేలా చాలా వ్యయ ప్రయాసాలతో ఖర్చు పెట్టి చేస్తున్నారు. అలాగే ఈ మందిర కమిటీ వాళ్ళు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో నిరంతరాయంగా ఇక్కడ గుడి కోసం కృషి చేస్తున్నారు. వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా స్వామి వారి కరుణా కటాక్షాలు జీవికే కుటుంబం మీద ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.